హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నిన్ను ఎలా కంట్రోల్ చేయాలో నాకు బాగా తెలుసు నా బెంగాలీ బొమ్మాలి, లేకపోతే మళ్ళీ అదే పాత పాట పాడతావా? ఇప్పట్లో మళ్ళీ డేర్ చేయవు, నువ్వు నాకు కరెక్ట్ కాదు అని మాట్లాడడానికి. కళ్ళల్లో చిలిపితనంతో ఓరగా ఓ వైపుకి సాగిన పెదవులతో ఆమెనే చూస్తూ మనసులో అనుకున్నాడు వేదు. వాళ్ళిద్దరూ నిలబడిన చోట చుట్టూ చెట్లు ఉండటంతో వాళ్ళు ఎవరికీ కనపడే ఆస్కారం లేదు. అందుకే వేదు ఓపెన్గా ఆమెను లాక్ చేశాడు. అంతలో మనుషులు తమ దగ్గరకు వస్తున్న అలికిడి వినిపించడంతో ఆమె నుండి దూరం జరిగి పాకెట్ నుండి కర్చీఫ్ తీసి ఆమె వదనాన్ని అలంకరించిన స్వేద బిందువులను సున్నితంగా తుడిచి, కూల్ స్వీట్ హార్ట్, నీ అనుమతి లేనిదే ఏది జరగదు అంటూ ఆప్యాయంగా ఆమె చెంప మీద చిన్నగా తట్టాడు. అతను తన చేతిని వెనక్కి తీసుకున్న మరుక్షణం ఆ అమ్మాయితో పాటు పెద్ద వయసున్న ఒక వ్యక్తి కూడా వచ్చాడు వాళ్ళ దగ్గరికి. నమస్కారం బాబు, నేను యమున నాన్నను. చిన్నపిల్ల, దానికి తెలియక మిమ్మల్ని ఈడనే ఎండలో నిలబెట్టేసింది. ఏమనుకోమాకండయ్యా. అమ్మా, మీ వల్లనే ఇయ్యాల మేము ఏ లోటు లేకుండా ఉన్నాము. మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంట్లోకి రండి, బాగా ఎండగా ఉన్నది కదా. చేతులు కట్టుకుని వినయంగా రమ్మని ఆహ్వానించాడు వేదు నివీలని. నిజానికి వేదుకి ఎవరి ఇంటికి వెళ్ళడం ఇష్టం ఉండదు, తనకి బాగా అలవాటైన వారి ఇళ్ళకి తప్ప. అయితే తన ఇల్లు లేదా ఆది ఫ్లాట్ తప్ప. జగదీష్ గారి ఇంటికి కూడా ఏదైనా పని ఉంటేనే తప్ప వెళ్ళడు. కెనడాలో ఉండే వాళ్ళ అక్క బావల ఇంటికి వెళ్ళడం కూడా చాలా తక్కువ. కానీ ఆ పెద్దాయన అంతలా అడుగుతుంటే కాదనలేక వెళ్దాం పదా అన్నట్టు చూశాడు నివి వైపు. నలుగురు కలిసి ఆ కాంపౌండ్లోనే ఉన్న యమున పార్క్లో అమ్మాయి వాళ్ళు ఉండే ఇల్లు దగ్గరికి వెళ్ళారు. అదొక రేకుల షెడ్. గుమ్మం దగ్గరే ఉన్న యమున తల్లి వాళ్ళని సాదరంగా లోపలికి ఆహ్వానించి ప్లాస్టిక్ కుర్చీలు వేసి కూర్చోమంది. యమున తన బిడ్డను తీసుకొచ్చి నివి చేతిలో పెట్టింది. బాబుని చూసేసరికి నివికి కాన్పులోనే చనిపోయిన తన కొడుకు గుర్తొచ్చి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అది గ్రహించిన వేదు బాబుకి తాకుతున్నట్టుగా నివి చేతి మీద తన చేతిని వేసి it's okay అన్నట్టుగా చిన్నగా ట్యాప్ చేశాడు. వెంటనే నివి సర్దుకొని బాబుని ఇష్టంగా ముద్దు చేసింది. ఆమె నార్మల్ అయినందుకు వేదు కూడా రిలాక్స్ అయ్యాడు. తర్వాత ఆ షెడ్ని పరికించి చూశాడు. ఒక మంచం, ఒక స్టాండ్ ఫ్యాన్, 4 ప్లాస్టిక్ కుర్చీలు, ఒక చాప, అలమర మాత్రమే ఉన్నాయి. సగం గోడ పార్టిషన్తో అక్కడే వంటకి చిన్న స్పేస్ ఉన్న ఒకటే గది గల రేకుల షెడ్ అది.
అంత భయంకరమైన వేడిలో అంత చిన్న ప్లేస్లో చంటి పిల్లాడితో ఎలా ఉంటున్నారు అని చాలా బాధగా అనిపించింది అతనికి. కూర్చోరా, ఇప్పుడే వస్తాను అని నివితో చెప్పి బయటకు వెళ్ళి మొబైల్ తీసి డేవిడ్కి కాల్ చేశాడు. అతని మొబైల్ స్విచ్ ఆఫ్ అని రావడంతో ఆ రోజు అతనికి ఎగ్జామ్ అని గుర్తొచ్చి వెంటనే రిషికి కాల్ చేశాడు. అతను లిఫ్ట్ చేశాక, నేను ఫలానా ఏరియాలోని పార్క్లో ఉన్నాను రిషి, ఇక్కడ నాకు ఏమీ తెలీదు, అర్జెంటుగా చిన్న షాపింగ్ చేయాలి, వీలైనంత త్వరగా ఇక్కడికి రాగలవా? ఆర్డర్లోనే రిక్వెస్ట్ జోడించి అడిగాడు. సార్, నేను బయలుదేరి అక్కడికి రావాలంటే మినిమం 2 గంటలు పడుతుంది, అర్జెంట్ అంటున్నారు, మరి పర్వాలేదా? రిషి పొలైట్గా అడిగాడు. ఓ అవునా, సరేలే, నేనే ఎలాగోలా మేనేజ్ చేసుకుంటాను అన్నాడు వేదు. సార్ 1 మినిట్, మన చైతన్య ఉన్నాడు కదా, తను ఉండేది ఆ ఏరియాలోనే, పైగా ఈరోజు అతనికి ఆఫ్, ఇంటి దగ్గరే ఉండుంటాడు. మీకు అభ్యంతరం లేకపోతే అతన్ని మీతో తీసుకెళ్తారా? లోకల్ పర్సన్ కాబట్టి ఆ ఏరియా అతనికి బాగా ఐడియా ఉంటుంది, సలహా ఇచ్చాడు రిషి. చైతన్య పేరు వేదానంద నివేదితం ఎపిసోడ్ 59లో ఉంటుంది. వదిలే రిషి, సెలవు రోజున కూడా ఏదో ఒక పని చేయిస్తున్నాడు మా బాస్ అని తిట్టుకుంటారేమో నన్ను, మొహమాటంగా అన్నాడు వేదు. సార్, చైతన్య అసలు అలా అనుకోడు, ఇన్ఫ్యాక్ట్ ఏదో ఒక పనిలో అతన్ని ఎంగేజ్ చేస్తేనే మంచిది. మీకు తెలుసు కదా, అతను ప్రస్తుతం ఒంటరిగా ఉంటున్నాడు, ఖాళీగా ఉంటే డిప్రెసివ్ థాట్స్ ఎక్కువైపోతున్నాయని అస్తమానం ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటున్నాడు. గత 3 నెలలుగా అతను ఆఫ్ తీసుకోకుండా కంటిన్యూస్గా ఆఫీస్కి వస్తూనే ఉన్నాడు. ప్రజెంట్ మనం డీల్ చేస్తున్న ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది కదా, నెక్స్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే మళ్ళీ కంటిన్యూగా వర్క్ చేదు, ఈ ఒక్క వీక్కి ఆఫ్ తీసుకో, మనిషి అన్నాక బాడీకి రెస్ట్ అవసరమని నేనే కంపల్ చేసి మరీ ఈరోజు మాన్పించాను సార్, లేదంటే ఈరోజు కూడా ఆఫీస్కి వచ్చేసేవాడే. ఇంట్లో ఒంటరిగా ఉన్న ఆలోచనలతో డిస్టర్బ్ అవుతాడు కదా సార్, దానికంటే మీతో కాస్త బయట తిరిగితేనే మంచిది అనిపిస్తుంది. తను చెప్పాలనుకున్నది మొత్తం చెప్పేసి వేదు ఆన్సర్ కోసం ఎదురు చూశాడు రిషి. ఒక పెద్ద నిట్టూర్పు విడిచి, చైతన్యని నాకు కాల్ చేయమని చెప్పండి అని చెప్పి కాల్ కట్ చేసి అతని కాల్ కోసం వెయిట్ చేయసాగాడు వేదు. 5 నిమిషాల్లోనే అతని నుండి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేశాడు వేదు. హలో సార్, నేను చైతన్యను, మీకు కాల్ చేయమని మేనేజర్ రిషి చెప్పారు, గౌరవంగా అన్నాడు చైతన్య. ఆ చైతన్య, ప్రస్తుతం నేను మీరు ఉండే ఏరియాలోనే ఉన్నాను, నాకు ఈ ఏరియా అంతగా తెలీదు, చిన్న షాపింగ్ ఉంది, మీరు ఫ్రీగా ఉంటే నాకు కంపెనీ ఇవ్వగలరా అని అతని వాయిస్లోని దైన్యాన్ని గ్రహిస్తూనే అడిగాడు వేదు. షూర్ సార్, నేను ఖాళీగానే ఉన్నాను, ఎక్కడికి రావాలో చెప్పండి, వెంటనే బయలుదేరుతాను, చైతన్య వినయంగా బదులిచ్చాడు. వేదు అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేసిన 10 నిమిషాల్లో అతని ముందున్నాడు చైతన్య. అతన్ని చూసిన వేదు మనసు కలుక్కుమంది. చైతన్య చిన్నప్పుడే తల్లిని కోల్పోయాడు. వేదు దగ్గర జాబ్ రావడంతో తండ్రిని తీసుకుని హైదరాబాద్ వచ్చేసి సెటిల్ అయ్యాడు. సుమారు సంవత్సరం క్రితం బంధువుల అమ్మాయితో పెళ్లి జరిగింది. భార్యలోనే తల్లిని చూసుకోవాలని ఆశపడ్డాడు చైతన్య. కానీ ఆ అమ్మాయి అతని ఆలోచనలకు పూర్తి విరుద్ధం. సిటీకి వచ్చాక పాష్ లైఫ్ కోసం వెంపర్లాడింది. అయినా అతను సర్దుకుపోయాడు. పార్టీస్, పబ్స్ అంటూ రోజు బయటకు వెళ్ళిపోయి ఏ అర్ధరాత్రి ఇంటికి వచ్చేది. చైతన్య ఎన్నిసార్లు ఆమెతో సామరస్యంగా మాట్లాడాలని ప్రయత్నించినా ఆమె అస్సలు వినిపించుకోలేదు. అతని మాటలను పట్టించుకోలేదు. భార్యాభర్తల విషయంలో తలదూర్చడం ఎందుకు, వాళ్ళే సర్దుకుంటారని చైతన్య తండ్రి చలపతి కొంతకాలం మౌనంగానే ఉన్నా రాను రాను కోడలు పద్ధతి మితిమీరుతుండడంతో ఆమెకు నచ్చ చెప్పాలని చూశాడు. చైతన్య లేని టైంలో తండ్రి వయసున్నవాడు, పైగా మామగారు అని కూడా చూడకుండా ఆయన మీద తిరగబడింది ఆ అమ్మాయి. లాభం లేదని విషయం ఆమె తల్లిదండ్రులకు చెప్పాడు చలపతి. వాళ్ళు నెత్తి నోరు బాదుకొని చెప్పినా ఆమె ఎవరి మాట లెక్క చేయలేదు. చేయగలిగేది లేక వాళ్ళు ఆమెను తిట్టి బంగారం లాంటి అల్లుడి జీవితం తమ బిడ్డ వల్ల పాడవ్వడం ఇష్టం లేక విడాకులు ఇప్పించేసి ఆమెను తమతో ఊరు తీసుకెళ్ళిపోతామని అన్నారు. అందుకు చైతన్య ఒప్పుకోలేదు. ఆమెది చిన్న వయసు, హైఫైగా బ్రతకాలని అనుకుంటుంది, కొన్నాళ్ళకి ఆమె తెలుసుకుంటుందిలే అని చెప్పి ఆమెను ప్రేమతో మార్చుకోవాలని అనుకున్నాడు. కానీ అతని ప్రేమను ఆమె అలుసుగా తీసుకుని మరింత విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయింది. దగ్గర అమ్మాయని ఆమెను కొడుకు ఇచ్చి పెళ్లి చేసి చేజేతులా కొడుకు జీవితాన్ని తానే నాశనం చేశానన్న దిగులు చలపతిని కుదిపేసింది. ఆ దిగులే కొంతకాలంలోనే అతని ఊపిరిని కూడా ఆపేసింది. తండ్రి లేని లోటు చైతన్యను బాగా కృంగదీసింది. కొన్ని నెలల తర్వాత ఓ రోజు అతని భార్య స్పృహ తప్పి పడిపోగా ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్ళగా ఆమె ప్రెగ్నెంట్ అని తెలిసింది. తన తండ్రి మళ్ళీ తన దగ్గరికి వచ్చేస్తున్నాడు అనుకున్న చైతన్య ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ సంతోషంతో మళ్ళీ తన దైనందిన జీవితంలో పడిపోయాడు. మరోపక్క భార్యను జాగ్రత్తగా చూసుకుంటూనే, కానీ ఒకరోజు అతను ఇంటికి వెళ్ళేసరికి ఆమె ఇంట్లో ఎక్కడా కనిపించలేదు. టేబుల్ మీద ఆమె పెట్టిన లెటర్ మాత్రం కనిపించింది. ఆమె కడుపులోని బిడ్డకు తండ్రి అతను కాదని, ఆమె బాయ్ ఫ్రెండ్ అని, ఆమెకు లగ్జరియస్గా జీవించడం ఇష్టం కనుక చైతన్యతో మిడిల్ క్లాస్ బ్రతుకు బ్రతకడం ఏమాత్రం ఇష్టం లేక ధనవంతుడైన తన బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోతున్నాను అని ఆ ఉత్తరం సారాంశం. అది చదివిన చైతన్య గుండె బద్దలైపోయింది. మనసులోని బాధను పంచుకోవడానికి కూడా అతనికి ఎవరూ లేరు. అత్తామామలు తమ కూతురుతో బంధాన్ని ఎప్పుడో తెంచేసుకున్నారు. ఇది అసలు మాకు పుట్టలేదని అనుకుంటామని చెప్పి దుఃఖం ఆగనంటుంటే తండ్రి గదిలోకి వెళ్ళి ఆయన మంచం మీద పడుకొని వెక్కి వెక్కి ఏడ్చాడు. కాసేపటికి తేరుకుని తల్లిదండ్రుల ఫోటోలున్న ఆల్బమ్ కోసం తండ్రి బీరువా తెరవగా అందులో ఆయన డైరీ కనిపించింది. అది తెరిచి చదివిన చైతన్యకు తన భార్య ప్రవర్తన వల్ల తన తండ్రి మానసికంగా ఎంత క్షోభ అనుభవించాడో క్లియర్గా అర్థమైంది. మనోవేదనతో ఆయన చనిపోవడానికి కారణమైన వంచకి కోసం ఎంత కన్నీరు కార్చానా, ఆమె కోసం ఇంకొక కన్నీటి బొట్టు కూడా రాల్చవలసిన అవసరం లేదు. నా తండ్రి ప్రాణాన్ని బలిగొన్న రాక్షసి అది.
అంతటితో దాని దరిద్రం వదిలిపోయింది నాకు అనుకున్నాడే కానీ తండ్రి చావుకు కారణం తెలిసి బాగా డిప్రెస్ అయిపోయాడు. ఇంట్లో ఒంటరిగా ఉండలేకపోయేవాడు. అప్పటి నుండి వర్క్ హాలిక్గా మారిపోయి శక్తికి మించిన పనులు అడిగి మరీ తీసుకుని నిత్యం ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉండేవాడు. చైతన్యను గూర్చిన విషయాలన్నీ రిషి, డేవిడ్ల ద్వారా వేదుకి కూడా తెలుసు. కానీ చైతన్య బ్యాడ్ హ్యాబిట్స్కు బానిస అయిపోకుండా తనని తాను డైవర్ట్ చేసుకోవడం కోసం పని రాక్షసుడిగా మారిపోవడం వేదుకి చాలా నచ్చింది. మంచి ఒద్దు ఒదుపుతో చక్కని మేని రంగులో ప్లెజెంట్ స్మైల్తో ఎప్పుడు హుషారుగా ఉండే మనిషి. తన మీద తనకి శ్రద్ధ లేక, సరైన తిండి, సమయానికి నిద్ర లేక పూర్తిగా కళావిహీనంగా మారిపోయాడు చైతన్య. అందుకే అతన్ని చూడగానే వేదుకి చాలా బాధగా అనిపించింది. అంతలో అతను వేదు దగ్గరికి వచ్చి విష్ చేయడంతో ఆలోచనల నుండి తేరుకొని, hi Chaitanya, just a minute అని చెప్పి గబగబా షెడ్ దగ్గరికి వెళ్ళి, నిధి చిన్న పని ఉంది, ఇక్కడే కూర్చో, వెంటనే వచ్చేస్తాను అని నివితో చెప్పి, తనని పాపం జాగ్రత్తగా చూసుకోండి అని యమున తల్లిదండ్రులకు కూడా నివి డాలీల గురించి చెప్పి మళ్ళీ చైతన్య దగ్గరికి వెళ్ళిపోయాడు. పిల్లలతో ఆటల్లో ఫుల్గా లీలమైపోయిన డాలీ వంక ఒకసారి చూసి తాను ఏమేమి కొనాలని అనుకుంటున్నాడో చైతన్యకి చెప్పాడు వేదు. దాన్ని బట్టి ఎక్కడికి తీసుకుని వెళ్ళాలో అతనికి ఒక ఐడియా వస్తుందని. దాంతో వేదు చెప్పినవన్నీ ఒకే చోట దొరికే పెద్ద షాపింగ్ కాంప్లెక్స్కు అతన్ని తీసుకెళ్లాడు చైతన్య. యమున వాళ్ళ బాబు కోసం గోల్డ్ చైన్ అండ్ రింగ్, వెండి పళ్ళెం, అలాగే డ్రెస్సెస్, బేబీ కిట్ తీసుకున్నాడు వేదు. యమున కూడా కాస్త నివిలానే ఉంటుంది కనుక ఆమె కోసం నివి సైజు ఉండే డ్రెస్లు, చీరలు, ఆమె తల్లిదండ్రుల కోసం కూడా బట్టలు తీసుకున్నాడు. ఒక ఎయిర్ కూలర్కి పేమెంట్ చేసేసి పార్క్ అడ్రస్కి డెలివర్ చేయాలని చెప్పాడు. తర్వాత పువ్వులు, గాజులు, ఫ్రూట్స్, స్వీట్స్ కూడా తీసుకుని రిటర్న్ వచ్చేశారు. లగేజ్ ఎక్కువ ఉంది కనుక కొన్ని క్యారీ బ్యాగ్స్ చైతన్య కూడా పట్టుకున్నాడు సాయంగా. కానీ అవి వేదు ఎవరి కోసం తీసుకున్నాడో అతనికి తెలియదు. అడిగి తెలుసుకునే ఇంట్రెస్ట్ కూడా అతనికి లేదు. పార్క్కి చేరుకున్నాక చైతన్య చేతులని బ్యాగ్స్ వేదు తీసుకోబోతుంటే, మొత్తం అన్నీ మీరు ఒక్కరే క్యారీ చేయాలంటే కష్టం సార్, ఎక్కడ పెట్టాలో చెప్పండి, నేను తీసుకొస్తాను అంటూ అడ్డగించాడు చైతన్య. అది నిజమే అనిపిస్తుంటే, సారీ చైతన్య, మీకు చాలా ట్రబుల్ ఇచ్చేస్తున్నాను, నా పర్సనల్ వర్క్స్ కూడా మీతో చేయిస్తున్నాను గిల్టీ ఫీలింగ్తో చెప్పాడు వేదు. అయ్యో భలే వారే, అవే మాటలు సార్, మీరు స్టాఫ్ అందరినీ ఫ్యామిలీ మెంబర్స్లా ట్రీట్ చేస్తారు. మా ప్రతి సంతోషంలోనే కాదు కష్టంలో కూడా మీరు పాలు పంచుకుంటారు. మీకు ఈ ఉడత సాయం చేసి అయినా చేసే భాగ్యం ఇవ్వండి నాకు హార్ట్ఫుల్గా అన్నాడు. అంతలో ఇద్దరు యమున వాళ్ళుండే షెడ్ దగ్గరికి చేరుకున్నారు. చైతన్యను యమున తండ్రి గుర్తుపట్టి, మీరా బాబు ఇలా అయిపోయారేంటి, చూడగానే పోల్చుకోలేకపోయినాను, బాగున్నారా, నాన్నగారు ఎలాగున్నారు అంటూ పలకరించారు. అతని తండ్రి గురించి అడిగేసరికి మరింత దిగులుగా మారిపోయింది చైతన్య ముఖం.
ఆయన లేరు బాబాయ్, చనిపోయారు వేదు కల్పించుకొని సమాధానం చెప్పాడు. అయ్యో ఎంత పనైపోయినాది. ఇదివరకే బాబు ఇలా నాన్నగారు కలిసి రోజు పొద్దున్నే ఇక్కడికే వాకింగ్కి వచ్చేటోళ్ళు బాబు, చాలా మంచోళ్ళు చైతన్యను వాళ్ళ నాన్నగారిని ఉద్దేశించి వేదుతో అన్నాడు యమున తండ్రి. మళ్ళీ అతనే, నాకు తెలియక అడిగాను బాబు, ఏమీ అనుకోమాకండి, మంచోళ్ళకే వస్తాయి బాధలన్నీ, ధైర్యంగా ఉండండి తనకి తెలిసిన రీతిలో ఓదార్పు మాటలు చెప్పాడు చైతన్యకి. తండ్రి చనిపోయాడు అనే మాట విని నివి కూడా దిగులుగా మారిపోయింది. అంతలో పవర్ పోవడంతో ఉక్కపోతకి బాబు క్యార్మన్నాడు. చెట్ల కిందకి తీసుకెళ్లి తిప్పినా, ఎంతమంది మార్చి మార్చి ఎత్తుకున్నా, ఏం చేసినా ఎంతసేపటికి వాడు ఏడు పాపలేదు. తన భార్య కన్సీవ్ అయిందని తెలిసినప్పుడు చైతన్య ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ప్రెగ్నెంట్ లేడీని ఎలా చూసుకోవాల్సింది మొదలు చంటి బిడ్డని ఎలా హ్యాండిల్ చేయాలో వరకు ఎన్నో విషయాలు నెట్లో చూసి తెలుసుకున్నాడు. కానీ ఆమె అతని ఆశలన్నింటినీ ఆవిరి చేసేసింది. ఇప్పుడు యమున కొడుకు అంతలా గుక్కపెట్టి ఏడుస్తుంటే చైతన్యలోని తండ్రి మనసు విలవిలలాడింది. ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న ఒక వృద్ధ వైద్యుడు పసిపిల్లల ఏడుపును ఆపించడానికి ఇలా చేయొచ్చని చెప్పిన వీడియో గతంలో చూసినట్టు అతనికి జ్ఞాపకం వచ్చింది. ఇక క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే యమున చేతిలో ఉన్న బాబుని తీసుకుని ఆ వైద్యుడు చెప్పినట్టు చేయసాగాడు. బాబుని తన ఎడమ చేతి మీద బోర్లా పడుకోబెట్టుకుని వాడు పడిపోకుండా తన అరచేతితో జాగ్రత్తగా పట్టుకుని కుడి చేతితో వాడి వీపు నిమిరాడు. అంతే, అప్పటిదాకా అందరినీ ముప్పు తిప్పలు పెట్టిన బుడ్డోడు క్షణాల్లో చప్పున సైలెంట్ అయిపోయాడు. అందరూ చైతన్య వంక ఆశ్చర్యంగా చూశారు. అతను మాత్రం ఎవరి చూపులను పట్టించుకోలేదు. జాగ్రత్తగా బాబును భుజం మీద వేసుకుని అటు ఇటు తిప్పాడు. అతని స్పర్శ ఆదరణ బాగా నచ్చిందో ఏమో అతని దగ్గర నుండి వాడి తల్లి దగ్గరికి కూడా కాదు కదా, ఎవరి దగ్గరికి వెళ్లకుండా అతని భుజానికి అతుక్కుపోయి అక్కడి నుండి విడదీయాలని చూస్తే ఆరునొక్క రాగం అందుకునేవాడు. అదంతా చూసేసరికి వేదు మనసులో ఏదో ఆలోచన వచ్చింది. కానీ ఎవరి జీవితాలకు సంబంధించిన నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటేనే మంచిది కనుక తన ఆలోచనలు బయట చెప్పలేదు. ఆ తర్వాత కరెంట్ రావడంతో బాబు ఏడుస్తున్నా కానీ యమున వాడిని చైతన్య దగ్గర నుండి తీసుకుని స్టాండ్ ఫ్యాన్ దగ్గర కుర్చీ వేసుకుని కూర్చుంది. వాడిని ఒడిలో పెట్టుకుని గాలి తగలడంతో కాసేపటికి ఏడుపు ఆపాడు చంటోడు. తన చేతిలో ఉన్న క్యారీ బ్యాగ్స్ అన్నీ ఆ గదిలోనే ఉన్న మంచం మీద పెట్టిన వేదు నివిని తన దగ్గరికి రమ్మని పిలవడంతో ఆమె వెళ్ళింది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.